చిగురుమామిడి విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గొల్లపల్లి సదాచారి ఆధ్వర్యంలో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని పదిహేడు గ్రామాల నుండి భక్తులు, విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు పెద్ద ఎత్తున హాజరై యజ్ఞ ఉత్సవంలో పాల్గొన్నారు. మాజీ Z P floor leader Gikuru Ravinder, Bharatiya Janata party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ సింగిల్ విండో చైర్మన్ కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డిలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ నాయకులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా వారికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లోజు రాజు, జిల్లా అధ్యక్షులు పాములపర్తి వేణుగోపాల్చారి, ఓంకారం మండల అధ్యక్షులు శ్రీ రామోజు రాజ్ కుమార్లు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించగా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గొల్లపల్లి సదాచారి వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ యజ్ఞం కార్యక్రమంలో పాల్గొన్న జంటలు అనువోజు చిరంజీవి, గొల్లపల్లి వెంకటస్వామి, వడ్లూరు కుమారస్వామి, పోలోజు సదాచారి, విజయలక్ష్మి సేవా బృందం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సర్వనాక్షత సకల ఆ నెయ్యి హోమ గరిటెలు ఉన్నాయి కదా, మగవాళ్ళు తీసుకోండి.
సర్వజనం మే వశమానాయ వశమానాయ సర్వకార్యాణి సాధే సాధే హేం పడు స్వాహ.
వాళ్ళకి ప్లేట్లు ఇచ్చా ఉన్నామమ్మా, ప్లేట్లు ఉన్నాయి కదా అక్కడ. స్వాహాదేవి మనం వేసినటువంటి ఆజ్ఞాన్ని స్వీకరించి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి, గాయత్రి మాతా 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 కి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, విశ్వకర్మ భగవాన్.
విశ్వకర్మ భగవాన్ కి జై. బోలో విశ్వకర్మ భగవాన్ కి. యజ్ఞ మహోత్సవం వర్ధిల్లాలి, యజ్ఞ మహోత్సవం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో విశ్వకర్మ యజ్ఞమహోత్సవం విశ్వకర్మ జయంతి సందర్భంగా తరలివచ్చినటువంటి జిల్లా నాయకులకు, మా యొక్క విశ్వబ్రాహ్మణ మిత్రులకు, అక్కా చెల్లెళ్ళకు, అలాగే పోరాట సభ్యులకు కూడా అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా యొక్క ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ దేవుడు ఉన్నటువంటి విశ్వకర్మ భగవానుడు అందరి భగవానుడు. ఈ యొక్క భగవ ఈ యొక్క భగవానుని ఆశీస్సులు అందరిపై ఉండాలని, అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే జరుపుకోవాలని మేము కోరుకుంటూ, మరి ఈ యజ్ఞ మహోత్సవానికి పెద్ద ఎత్తున మండలం నుంచి మా యొక్క విశ్వబ్రాహ్మణులు, ప్రజలు అందరూ కూడా తరలివచ్చి ఈ యజ్ఞ మహోత్సవాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి అన్నప్రసాదాత కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వారి ఆధ్వర్యంలో ఆ భగవంతునికి అన్నదానం చేయడం జరిగింది. మరి ఆ కుటుంబానికి ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాం.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నేటి రోజున విశ్వకర్మ జయంతి ఉత్సవాలు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల గ్రామంలో ఇవాళ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది విశ్వకర్మలకు మాకు ఎంతో వినయం కలిగినటువంటి దేవుడు, మా దేవు మా కుల గురువు. అతనికి మేము ఈరోజు ఉత్సవ కార్యక్రమాలు జరుపుకొని మా కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా చేసుకుంటున్నాము. దీనికి ఒక విశ్వకర్మలనే కాకుండా యావత్ ప్రపంచానికే తెలియజేసినటువంటి మా విశ్వకర్మలు సబ్బండ వర్గం అందరూ వచ్చి ఈరోజు ఇంత ఉత్సవ కార్యక్రమాన్ని అద్భుతంగా జరుపుకొని ఇవాళ ఎంతో యజ్ఞ యజ్ఞం చేసుకొని ఎంతోమంది దాతలు కూడా దీనికి సహకరించినటువంటి వారందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నేను విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడని, నా పేరు పాములపర్తి వేణుగోపాలాచారి.
రోజు చిగురుమామిడి మండల కేంద్రంలో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం మరి విశ్వకర్మల ఆహ్వానం మేరకు మరియు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గొల్లపల్లి సదాచారి మరి రాజకుమారు ఇతర పెద్దల ఆహ్వానం మేరకు కరీంనగర్ జిల్లా నుండి మా జిల్లా అధ్యక్షులు వేణుగోపాలాచారి మరియు సీనియర్ నాయకులు ఊకంటి ఓంకారం మేమందరం ఇచ్చేసి ఈ యజ్ఞ మహోత్సవంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో ఈ యజ్ఞ మహోత్సవం ఇంతింతే వటింతే అన్నట్టుగా ఇంకా పెద్ద మొత్తంలో ఈ కరీంనగర్ జిల్లాకే తలమానికంగా చిగురుమామిడి మండల కేంద్రంలో చేసే భాగ్యాన్ని ఈ విశ్వబ్రాహ్మణులకు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరి గతంలో ఉన్న పార్టీ కానీ ఇప్పటి వరకు నేటి ప్రజాపాలన వరకు విశ్వబ్రాహ్మణ యజ్ఞ మహోత్సవానికి ప్రభుత్వం పదమూడు లక్షలు కేటాయిస్తుంది.
దానికి హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఉప్పల్ బాగాయత్లో పది లక్షలు అక్కడికే కేటాయిస్తున్నారు. ఈ మూడు లక్షల రూపాయలు మాత్రమే ఈ ముప్పై మూడు జిల్లాలకు ఏర్పడ కొత్తగా ఏర్పడే ముప్పై మూడు జిల్లాలకు పదివేల చొప్పున ప్రకటిస్తున్నారు. ఈ పదివేల చొప్పున ప్రకటించినటువంటి ఈ యొక్క మాకు సరిపోదు. కాబట్టి ఇప్పుడు మా జిల్లా కేంద్రంలో జరిగినటువంటి ఈ యజ్ఞ మహోత్సవానికి కలెక్టర్ గారు శ్రీమతి పమేల సత్పతి గారు, మరి జాయింట్ కలెక్టర్ అశ్విని తానాజీ వాకడే గారు, మరి మున్సిపల్ కమిషనర్ మరియు ప్రఫుల్ దేశాయ్ గారు, మా సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు విచ్చేసి పెద్ద మొత్తంలో మరియు అందరూ విశ్వబ్రాహ్మణులందరూ కలిసి యజ్ఞ మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేసినాం. వారు మాట మాకు మాట ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి ఇరవై ముప్పై లక్షలు కేటాయించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని మాకు మాట ఇచ్చారు. కాబట్టి ఇది ఇంకా రాబోయే కాలంలో పెద్ద మొత్తంలో యజ్ఞ మహోత్సవం నిర్వహిస్తామని తెలియజేస్తూ మరి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లోజు రాజు.
విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ ఐక్యత. చరాచర సృష్టికి మూలాధారమై ఏ శూన్యం నుండి ఉద్భవించిన విరాట్ విశ్వకర్మ భగవానుని పంచముఖంలో నుండి మను మయ త్రష్ట శిల్పి విశ్వజ్ఞ బ్రహ్మలు ఉద్భవించి ఈ ప్రపంచానికి ప్రతి ఒక్క వ్యక్తికి పనిచేసే పనిముట్లను అందించి పనులను నేర్పించి ఈ సృష్టి మనుగడకు కారణభూతుడైన విరాట్ విశ్వకర్మ భగవానుని యొక్క పూజా మహోత్సవం ఈరోజు మండల వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్యంగా చిగురుమామిడి గ్రామంలో చిగురుమామిడి గ్రామశాఖ ఆధ్వర్యంలో యజ్ఞ యాగాదులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా చాలామంది విశ్వకర్మలు మరియు అన్ని కులాల నాయకులంతా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన చిగురుమామిడి గ్రామ కమిటీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మేము పిలవగానే ఈ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా ఐక్య సంఘం అధ్యక్షులు పాములపర్తి వేణుగోపాల్చారి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లోజు రాధానగూర రాధాన్న గారు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయ సహకారాలు అందించిన వారందరికీ కృతజ్ఞతలు చేసుకుంటూ ఆ విశ్వకర్మ భగవానుని యొక్క కృపా కరుణా కటాక్షం అందరిపై ఉండాలని, ఇలాగే ప్రతి సంవత్సరం విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో జరిగినటువంటి శ్రీ విశ్వకర్మ మహాయజ్ఞానికి విచ్చేసినటువంటి పెద్దలు, విశ్వకర్మ పెద్దలు, రాజకీయ పార్టీ పెద్దలు మరియు పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, కుల పెద్దలు మరియు అదేవిధంగా వివిధ సంఘాల పెద్దలు, అన్ని కులాల నుంచి వెళ్ళి వచ్చిన భక్తులు విశ్వకర్మ ఆ భగవానుని కొలిచి తీర్థప్రసాదాలు తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి చిన్న పెద్ద అందరికీ మా విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం చిగురుమామిడి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జయ బల విశ్వకర్మ భగవానికి. నమః పార్వతీపతయే.